మన బ్రెయిన్లో దాదాపుగా ఎనభై ఆరు బిలియన్ల న్యూరాన్స్ ఉన్నాయి. Modern science ఏమంటుందంటే మన మిల్కీవే గ్యాలక్సీలో కూడా సుమారుగా వంద నుంచి నాలుగు వందల బిలియన్ల నక్షత్రాలు ఉన్నాయి. ఆస్ట్రోఫిజిసిస్ట్ అయిన ఫ్రాంకో వజ్జా ఇంకా న్యూరో సర్జరీ ప్రొఫెసర్ అయిన ఆల్బర్టో ఫెలెట్టి ఏమంటున్నారంటే మన బ్రెయిన్లో ఉండే న్యూరల్ నెట్వర్క్స్ ఇంకా ఆకాశంలో ఉండే గ్యాలాక్సీస్ కి చాలా సిమిలారిటీస్ ఉన్నాయి. వాటి organizational principles and structural parameters similar గా ఉన్నాయి అంటున్నారు. మన బ్రెయిన్లో ప్రతి ఒక్క న్యూరాన్ కొన్ని వేల న్యూరాన్స్ తోటి కనెక్షన్ పెంచుకుంటూ ఎవరూ ఊహించలేని ఒక కాంప్లెక్స్ నెట్వర్క్ ని ఫామ్ చేస్తుంది. ఈ న్యూరాన్స్ వల్లే మనం ప్రతి సమాచారాన్ని గుర్తుపెట్టుకోగలుగుతున్నాం. అయితే వేదాలలో మైండ్ ని ఆకాశంతో రిప్రజెంట్ చేస్తారు, చిదాకాశ అంటుంటారు. ఎలాగైతే యూనివర్స్ మొత్తం లెక్కలేని నక్షత్రాలతో ఉంటుందో అలాగే మన మైండ్ కూడా లెక్కలేని థాట్స్ ఇంకా సూక్ష్మమైన ఎనర్జీస్ తోటి నిండి ఉంటుంది. ఉపనిషత్తులలో చెప్పినట్టుగా యూనివర్స్ మొత్తం ఒక మిర్రర్ ఇమేజ్ లాగా మన మైండ్ లో ఎగ్జిస్ట్ అయి ఉంది. అంటే ఆకాశంలోని గ్యాలక్సీ ఇంకా మన బ్రెయిన్ లో న్యూరాన్స్ మిర్రర్ ఇమేజెస్ లాంటివి. ఆకాశంలో ఉన్న గ్యాలక్సీస్ బ్రహ్మాండాన్ని రిప్రజెంట్ చేస్తాయి, మనిషి పిండాండాన్ని రిప్రజెంట్ చేస్తాడు. ఈ ఇంటర్ కనెక్షన్ ని ప్రాక్టికల్ గా కేవలం రియలైజ్డ్ బీయింగ్స్ మాత్రమే అర్థం చేసుకోగలరు.